Welcome to Adam news. ఈరోజు ముఖ్యాంశాలు. రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి బర్త్డే వేడుకలు. వార్తల్లోకి వెళ్తే ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నం మండలం జూపూడి కిలేశపురంలో జగన్ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి మైలవరం ఇన్ఛార్జ్ మాజీ మంత్రి జోగి రమేష్ వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి జగన్ బర్త్డే కేక్ కట్ చేశారు. అనంతరం ఇబ్రహీంపట్నం రింగ్ సెంటర్లో జగన్ బర్త్డే కార్యక్రమంలో పాల్గొన్నారు. జగన్ బర్త్డే కేక్ను కట్ చేసి పండ్లు, స్వీట్లు పంచారు. రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి బర్త్డే వేడుకలు. వార్తల్లోకి వెళ్తే ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నం మండలం జూపూడి కిలేశపురంలో జగన్ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి మైలవరం ఇన్ఛార్జ్ మాజీ మంత్రి జోగి రమేష్ వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి జగన్ బర్త్డే కేక్ కట్ చేశారు. అనంతరం ఇబ్రహీం కార్యక్రమానికి మైలవరం ఇన్ఛార్జ్ మాజీ మంత్రి జోగి రమేష్ వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి జగన్ బర్త్డే కేక్ కట్ చేశారు.
ఇబ్రహీంపట్నం రింగ్ సెంటర్లో జగన్ బర్త్డే కార్యక్రమంలో పాల్గొన్నారు. జగన్ బర్త్డే కేక్ను కట్ చేసి పండ్లు, స్వీట్లు పంచారు. ఒక్కసారిగా వైఎస్ఆర్ పార్టీ నాయకులు, కార్యకర్తలు మా వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర ప్రజలకు ఒక వరం. మీ రాజకీయ ప్రస్థానంతో మురిసిపోయింది పేద ప్రజల గుండె. పేద ప్రజల ఆశలు, ఆశయాలు నెరవేర్చడానికి మానవ రూపంలో వచ్చిన మా దేవుడు జగన్. సత్యం, ధర్మం పాటించి పరిపాలన అందించి విలువలు, విశ్వనీయతనకు అర్థం చెప్పిన గొప్ప మానవతావాది జగన్మోహన్ రెడ్డి అంటూ జై జగన్, జై జగన్ అంటూ శుభాకాంక్షలు తెలిపారు. మాజీ మంత్రి జోగి రమేష్ మీడియాతో మాట్లాడుతూ ఆంధ్ర రాష్ట్ర రాజకీయ చరిత్రలో తిరుగులేని శక్తిగా నిస్వార్థ సేవలు తనదైన రీతిలో ఆంధ్ర ప్రజల ఆశ జ్యోతిగా ఎదిగిన మహానాయకుడు మా అన్న జగనన్నకు హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు అన్నారు. తరాలు మారినా, యుగాలు మారినా చరిత్రలో శాశ్వతంగా లిఖించదగ్గ పేరు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. చరిత్రలో ఎన్నటికీ మరవలేని పేరు వైఎస్ జగన్. ఆ పేరు ఎందరో పేద ప్రజలకు భరోసా, పేద ప్రజల చల్లని నిండు దీవెనలతో కలకాలం వర్ధిల్లు మా జగనన్న. జయహో జగనన్న. మంచి చేసిన జగనన్నను పక్కన పెట్టామని తెలుగు రాష్ట్ర ప్రజలు బాధపడుతున్నారు. చూస్తూనే ఉండండి ఆదాం న్యూస్, నిజాన్ని నిర్భయంగా చూపిస్తుంది.
పరిపాలన అంటే ఈ విధంగా ఉంటది. ఒక ముఖ్యమంత్రి బటన్ నొక్కగానే ప్రతి అక్క చెల్లి అమ్మకి వాళ్ళ బ్యాంక్ అకౌంట్ లో డబ్బులు వస్తాయని చెప్పేసి భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి చేయనటువంటి సంక్షేమ కార్యక్రమాలు చేపట్టిన జననేత జగనన్న జన్మదిన వేడుకలు అంగరంగ వైభవంగా మన యొక్క ఇబ్రహీంపట్నం రింగ్ సెంటర్ లో కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాదు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాదు, భారతదేశ నలుమూలలా కూడా జగనన్నకి ఈ రోజున పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటూ, అన్నా మీ పరిపాలనలో అమ్మఒడి చూసాం, మీ పరిపాలనలో చేయూత చూసాం, మీ పరిపాలనలో ఆసరా ఇచ్చావు, మీ పరిపాలనలో పిల్లల్ని చదివించావు, మీ పరిపాలనలో మా అందరికీ కూడా బ్రహ్మాండంగా ఉపాధి చూపించావు, ప్రతి గడపకి కూడా పెన్షన్ ఇచ్చావు, ప్రతి ఇంటికి వాలంటీర్ని పంపించావు.
జగనన్న పుట్టిన ముద్దు బిడ్డ శ్రీ జోగి రమేష్ గారి నేతృత్వంలో జై జై జగన్, జై జై జగన్.
మాకేదన్నా ఆపద మెచ్చిన నేత జనం గుండెల్లో ఎప్పుడు కూడా నేనున్నాను, నేను మీకు తోడుగా ఉంటానని చెప్పేసి ఒక ముఖ్యమంత్రి అంటే ఈ విధంగా ఉంటాడు. బటన్ నొక్కగానే ప్రతి గడపకి కూడా అక్క, చెల్లి, అన్న, తమ్ముడు, అవ్వ, తాత సంతోషంగా వాళ్ళ బ్యాంక్ అకౌంట్ లో డబ్బులు పంపిస్తారని చెప్పేసి భారతదేశ చరిత్రలో ఒక ముఖ్యమంత్రి అంటే ఈ విధంగా ఉంటాడని చెప్పేసి రుచి చూపించిన ఏకైక నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి మనందరికీ తెలిసిన నగ్న సత్యం. ఈరోజు ఆ మహనీయుడి, ఆ జననేత జన్మదిన వేడుకలు అంగరంగ వైభవంగా మైలవరం నియోజకవర్గం యావత్తు కూడా ప్రతి గ్రామంలో, ప్రతి ఊర్లో కూడా జరుగుతున్న ఈ పరిస్థితుల్లో ఈరోజు ఒక మన మైలవరంలో కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాదు, ఉమ్మడి ఆంధ్రాలో కాదు, భారతదేశంలో తెలుగు ప్రజలు ఎక్కడైతే ఉన్నారో అక్కడంతా కూడా మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన గుర్తు చేసుకుంటూ, అన్నుంటే అన్ని పథకాలు వచ్చాయి కదా, అన్నుంటే మన పిల్లల్ని చదివించేవాడు కదా, అన్నుంటే బటన్ నొక్కేవాడు కదా, డబ్బులు వచ్చి సురక్షితంగా చూసేవాడు కదా, వాలంటీర్ని ఇళ్ళకి పంపించేవాడు కదా. పరిపాలన మనం ఈ రోజున చేతులారా అన్నని పక్కన పెట్టాం. మరలా అన్న రావాలి, మరలా జగనన్న రావాలి అని చెప్పేసి ప్రతి ఒక్క గుండె కూడా కోరుకున్న పరిస్థితులు మనం చూసాం. ఈ పరిస్థితుల్లో ఆరు నెలల కూటమి ప్రభుత్వాన్ని కూడా చూస్తాం. ఆరు నెలల్లోనే ప్రజలు ఏ విధంగా జగనన్నని కోరుకుంటా ఉన్నారు, జగనన్న పరిపాలన ఏ విధంగా గుర్తు చేసుకుంటా ఉన్నారు మనందరం కూడా చూసాం. ఆరు నెలల్లో ఇప్పుడు వచ్చిన ప్రజాప్రతినిధులు ఏ విధంగా దోచుకు తింటా ఉన్నారో, ఏది వదలకుండా ప్రజల్ని పట్టి పీడిస్తున్నారో మనం చూసాం. మనం చెప్పట్లా, వాళ్ళ మీడియా వాళ్ళే చెప్తా ఉన్నారు. ఆఖరికి వాళ్ళ ముఖ్యమంత్రి చెప్తా ఉన్నాడు, దోచుకు తింటా ఉన్నారు, మీ జాతకాలన్నీ నా దగ్గర ఉన్నాయని చెప్పేసి స్వయానా ముఖ్యమంత్రి చెప్తా ఉన్నాడు. అంటే ఆరు నెలల్లోనే ప్రజల్ని వాళ్ళు ఏ విధంగా దోచుకు తింటుంది, ఆఖరికి వాళ్ళ పార్టీలో వాళ్ళనే వాళ్ళే చెప్తా ఉన్నారు. వచ్చి ఆరు నెలలు అవుతా ఉంది, వాళ్ళు తింటాం తప్ప కనీసం కార్యకర్తలు కానీ నాయకులు కానీ పట్టించుకునే పాపాన పోలేదని వాళ్ళ కూటమి నాయకులు చెప్తా ఉన్నారు. ఈ పరిస్థితుల్లో ప్రజలందరికీ భరోసా ఇస్తా ఉన్నాం. ఒక ప్రతిపక్షంగా తప్పనిసరిగా ప్రజలకి చేరువుగా ఉంటాం. నిత్యం ఏ సమస్య వచ్చినా సరే ప్రజలు ఫలానా సమస్య వచ్చింది అని చెప్పేసి మా దృష్టికి తీసుకొచ్చే తప్పనిసరిగా నియోజకవర్గంలో అన్ని విధాలా కూడా ప్రజలకి సాయం అందిస్తామని చెప్పేసి మీడియా మిత్రుల ద్వారా చెప్తూ, మీడియా ప్రతినిధులు కూడా దయచేసి ఉన్న వాస్తవాలని ప్రజలకు చెప్పండి, ఉన్నది ఉన్నట్టు రాయండి, ఉన్నది ఉన్నట్టు ప్రజలకు వినిపించమని చెప్పేసి మీ ద్వారా తెలుపుకుంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసే దిశగా ఎన్ని ఇబ్బందులు పెట్టినా, ఎన్ని కుట్రలు పన్నినా దేనికైనా రెడీగా ఉన్నాం, దేనికైనా సిద్ధంగా ఉన్నామని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తాం.
నూజివీడు రాజకీయ.